ఈ ఎద్దుకు కింద ఏలాడుతున్న జామున్లు కట్ చేసేసారు. ఎందుకో చెప్తా, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో ఎవరైనా ఆడోళ్ళు చూస్తుంటే స్కిప్ చేసేసేయండి, ఎందుకంటే మీకు కొంచెం గలీజ్గా అనిపించవచ్చు. సో హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈ రోజు మా నాన్న రెండు ఎద్దులు ఉన్నారా, వెళ్ళి ఎద్దుల్ని కింద వేసి కట్టేసేపో, ఆ ఎద్దులలో డాక్టర్ ని పిలిచి ఎద్దుకి ఏదో ట్రీట్మెంట్ చేసుకుంటారంట అని అంటే సరే వెళ్తాలే అనేసి ఈ తాడు తీసుకుని బండిలో పెట్టుకుని ఈ జగన్ కూడా వస్తానంటే వాడిని కూడా ఎక్కించుకుని బయలుదేరాను. ఇక కడప నుంచి 30 కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి ఆ ఎద్దుల్ని కట్టడానికి. ఇక అలా ఒక అర్ధ గంట ట్రావెలింగ్ చేసి జగన్ కి దాహం వేస్తానంటే ఇక నీళ్ళు తాగడానికి ఆ కుళాయిలో నీళ్ళు వస్తాయంటే నీళ్ళు తాపాను. ఇక మేము రావాల్సిన ఊరికైతే వచ్చేసినాము. ఇక ఈ ఊరి డ్యామ్ లో చూడండి నీళ్ళు ఎంత వస్తున్నాయో. ఈ డ్యామ్ చూసి మీరు గుర్తుపట్టింటే దీని పేరేంటో కామెంట్ చేయండి. ఇక ఎద్దుల కాడకైతే వచ్చేసినాము. ఈ రెండు ఎద్దులకి అంట ఇప్పుడు కింద వేయాల్సింది. ఇక తాడు తీసుకుని పోయి ఎద్దుకి తాడు వేసి ఆ ఎద్దుకు కింద వేసి కాళ్ళు అయితే కట్టేశాను తాడు వేసి. ఇక డాక్టర్ వచ్చి ఎద్దు జామున్లు పట్టుకుని బయటికి లాగి ఈ పట్టకారు తీసుకుని ఆ నరం మీద పెట్టి ఆ లోపల నుంచి నరాలు అయితే కోసేశారు. కోసేసి బాటిల్లో ఉండి ఈ లిక్విడ్ ఏందో ఇన్ఫెక్షన్ కాకుండా అయితే పూసారు. ఇక ఆ రెండో ఎద్దు కూడా సేమ్ ఇలానే ట్రీట్మెంట్ చేశారు. ఎద్దులకి ఇలా ఎందుకు చేస్తారంటే ఎద్దు రోషంలో ఉన్నప్పుడు మనుషుల్ని పొడవడము ఇలాంటి చేస్తాయన్నమాట. సో ఆ కోపము రోషం తగ్గించడానికి ఈ ట్రీట్మెంట్ అంట. ఎద్దుకి రోషం తగ్గించడానికి అవి లేకుండానే చేసేయడం ఎంత మటుకు కరెక్టో నాకు తెలియదు. దీని గురించి మీరు ఏం చెప్తారో కమెంట్ చేయండి. ఇది చూస్తున్నా మీకు కొత్తగా అనిపించవచ్చు, కానీ పల్లెటూరు వాళ్ళకి ఇదంతా మామూలు విషయమే అనమాట. ఇక ఆ రెండు ఎద్దులకి పని అయితే అయిపోయింది. ఇక ఇక్కడికి వచ్చి ఎద్దుల్ని కింద వేసి కట్టినందుకు 1300 అయితే చార్జ్ చేశాను. ఇక ఇంటికి వెళ్తా వెళ్తా డ్యామ్ దగ్గరికి వెళ్ళి డ్యామ్ చూసుకుని అయితే బయలుదేరిపోయాము ఇంటికి. ఇక ఈ వీడియో నచ్చితే ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వచ్చే వీడియోలో కలుద్దాం. బాయ్.